ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుగుణ. ముఖ్యాంశాలు. జీవ వైవిధ్యాన్ని పరిరక్షించడంలో కీలక పాత్ర పోషిస్తున్న పిచ్చుకల సంతతిని పెంచవలసిన అవసరముందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచించారు. పార్లమెంటు శీతాకాల సమావేశాలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వివిధ అంశాలపై పార్లమెంటు సమావేశాల్లో చర్చిస్తామని తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నాయకులు లావు శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు ఢిల్లీలో పర్యటించనున్నారు. కార్తీక మాస చివరి సోమవారం సందర్భంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఇక వార్తల వివరాలు. జీవ వైవిధ్యాన్ని పరిరక్షించడంలో కీలక పాత్ర పోషిస్తున్న పిచ్చుకల సంతతిని పెంచవలసిన అవసరముందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచించారు. మన్ కీ బాత్ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం పిచ్చుకలు చాలా అరుదుగా కనిపిస్తున్నాయని అన్నారు. పెరుగుతున్న పట్టణీకరణ వల్ల ఇవి మనకు దూరమవుతున్నాయని, అయితే ఈ సుందరమైన పక్షుల సంరక్షణకు ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు తెలిపారు. చెన్నైకి చెందిన ఒక సంస్థ పిచ్చుకలను పెంచే క్రమంలో విస్తృత స్థాయిలో గూళ్లను నిర్మిస్తోందని, ప్రజలంతా తమ తమ ఇళ్ల చుట్టూ గూళ్లు ఏర్పాటు చేయాలని నరేంద్ర మోదీ కోరుతూ,
आप सभी लोगों ने बचपन में गोरैया या स्पैरो को अपने घर की छत पर, पेड़ों पर चहकते हुए जरूर देखा होगा। लेकिन आज शहरों में बड़ी मुश्किल से गोरैया दिखती है। बढ़ते शहरीकरण की वजह से गोरैया हमसे दूर चली गई। आज की पीढ़ी के ऐसे बहुत से बच्चे हैं, ऐसे बच्चों के जीवन में इस प्यारी पक्षी की वापसी के लिए कुछ अनोखे प्रयास हो रहे हैं। चेन्नई के कुडुगल ट्रस्ट ने गोरैया की आबादी बढ़ाने के लिए स्कूल के बच्चों को अपने अभियान में शामिल किया।
పార్లమెంటు శీతాకాల సమావేశాలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. వచ్చే నెల 20వ తేదీ వరకు ఈ సమావేశాలు కొనసాగుతాయి. రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని రేపు పాత పార్లమెంటు భవనంలోని సంవిధాన్ సదన్ సెంట్రల్ హాల్లో 75వ రాజ్యాంగ దినోత్సవాన్ని నిర్వహిస్తారు. ఇదిలా ఉండగా సమావేశాల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం నిన్న అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసింది. కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు పార్లమెంటు ఉభయ సభల్లోని రాజకీయ పార్టీల నాయకులతో సమావేశమయ్యారు. ఈ సమావేశానికి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షత వహించారు. ఈ రోజు నుంచి జరగనున్న పార్లమెంటు సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వివిధ అంశాలపై చర్చకు అనుమతించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరినట్లు తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నాయకులు లావు శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. పార్లమెంటు సమావేశాల నేపథ్యంలో ఢిల్లీలో నిన్న జరిగిన అఖిలపక్ష సమావేశం పలు కీలక అంశాలను చర్చించింది. సమావేశం అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ ఇంకా పరిష్కారం కాని విభజన అంశాలు, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం, కడప ఉక్కు కర్మాగారం, విజయవాడ వరదలు, సామాజిక మాధ్యమాల దుర్వినియోగం వంటి అంశాలపై సవివరమైన చర్చకు అనుమతించాలని కోరినట్లు లావు శ్రీకృష్ణదేవరాయలు వివరిస్తూ,
ఏదైతే పోలవరం ఉందో అది గడిచిన 10 సంవత్సరాల నుంచి కూడా విధంగా ముందుకు పోతా ఉంది అనే దాని గురించి రేపు హౌస్లో మాట్లాడాలని చెప్పి మేము కోరటం జరిగింది. ఇన్స్టిట్యూషన్స్ కూడా శాంక్షన్ చేస్తున్నారు, కానీ కొన్ని మాత్రం ఇంకా పర్మనెంట్ క్యాంపసెస్ రాక ఇంకా అద్దె క్యాంపస్లు నడుస్తున్నాయి. వాటిని కూడా ఎప్పుడు ఫినిష్ చేస్తారనే దానిపైన డిస్కషన్ జరగాలని చెప్పి కోరటం జరిగింది. ఏదైతే వరదలు వచ్చి పూర్తిగా ఒక సిటీ మొత్తం కూడా దాదాపు 10-15 రోజుల పాటు మునిగిపోయి ఇబ్బందులు పడ్డారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫండ్ ఏ విధంగా ఉపయోగించబోతా ఉన్నాం కోరటం జరిగింది. వీటితో పాటుగా రివర్ ఇంటర్లింకింగ్, నదుల అనుసంధానం గురించి కూడా దీనివల్ల 10 లక్షల పైన ఎకరాలకి సాగునీరు అందించవచ్చు, కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అని చెప్పి కోరటం జరిగింది.
తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు ఢిల్లీలో పర్యటించనున్నారు. పర్యటనలో భాగంగా కాంగ్రెస్ అధిష్టానంతో సమావేశమవుతారు. రాష్టంలో అధికారం చేపట్టి ఏడాది పూర్తి కావస్తున్న సందర్భంగా డిసెంబర్ 9వ తేదీన నిర్వహించే ప్రజాపాలన విజయోత్సవాలకు ఆహ్వానించనున్నారు. తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు సీనియర్ నాయకులను ఆహ్వానించనున్నారు. అలాగే మంత్రివర్గ విస్తరణతో పాటు కాంగ్రెస్ పదవులపైన చర్చించే అవకాశముందని కాంగ్రెస్ పార్టీ వర్గాలు తెలిపాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం కేంద్రంగా దక్షిణ కోస్తా జోన్ కార్యకలాపాల కోసం భవనాల నిర్మాణానికి రైల్వే శాఖ టెండర్లు ఆహ్వానించింది. జోన్ ప్రధాన కార్యాలయం, జనరల్ మేనేజర్ కార్యాలయ సముదాయాన్ని నిర్మించడానికి టెండర్లు ఆహ్వానిస్తున్నామని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా వెల్లడించారు. 149 కోట్ల రూపాయలతో 24 నెలల్లో పూర్తి చేయాలని నిర్ణయించిన ఈ ప్రాజెక్టుకు డిసెంబరు 2వ తేదీన ప్రీ బిడ్డింగ్ ఉంటుందని, డిసెంబరు 13 నుంచి 27వ తేదీ వరకు బిడ్లను స్వీకరిస్తారని, ఈ టెండర్లు దాఖలు చేసుకోవచ్చని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. ఇదిలా ఉండగా విశాఖ రైల్వే జోన్ కార్యాలయ నిర్మాణానికి టెండర్లు పిలవడం పట్ల పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు హర్షం వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దూరదృష్టి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చొరవ వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల కోరిక, మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజల చిరకాల స్వప్నమైన దక్షిణ కోస్తా రైల్వే జోన్ సాకారమవుతోందని రామ్మోహన్ నాయుడు సామాజిక మాధ్యమం ఎక్స్లో పేర్కొన్నారు. కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని శైవ క్షేత్రాలకు భక్తులు పోటెత్తుతున్నారు. ఈ తెల్లవారుజాము నుంచే పెద్ద సంఖ్యలో భక్తులు శివాలయాలకు చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని పంచారామ క్షేత్రాలు శ్రీశైలం, శ్రీకాళహస్తి, విజయవాడ, కోటప్పకొండ, యనమలకుదురు ఆలయాలు శివనామస్మరణతో మారుమ్రోగుతున్నాయి. కృష్ణా, గోదావరి నదుల్లో పుణ్యస్నానాలు ఆచరించి కార్తీక దీపారాధనలు, దీపదానాలు చేస్తున్నారు. మరోవైపు తెలంగాణలోని వేములవాడ, కీసరగుట్ట, రామప్ప, కాళేశ్వరం వంటి శైవక్షేత్రాలలో భక్తులు పూజాదికాలు నిర్వహిస్తున్నారు.
గ్రామవాసి, నగరవాసి, వనవాసి అంతా ఐకమత్యంగా వసుధైక కుటుంబంగా జీవిస్తుండడం దేశ సాంస్కృతిక ఔన్నత్యమని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో లోకమంథన్ 2024 ముగింపు ఉత్సవాల సందర్భంగా కేంద్ర మంత్రి ప్రసంగించారు. దేశంలో ప్రజలు భిన్నత్వంలో ఏకత్వంగా జీవించడం అనాదిగా వస్తున్న సంస్కృతి అని కొనియాడారు. ప్రపంచంలోనే భారత్ గొప్ప ఆధ్యాత్మిక కేంద్రంగా మారిందని, లోకమంథన్ అన్ని వర్గాల ప్రజలను మరింత చేరువ చేసే గొప్ప కార్యక్రమమని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం తలగాసిపల్లి సమీపంలోని జాతీయ రహదారి ప్రమాద ఘటనలో మృతి చెందిన కుటుంబాలను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. గత రాత్రి పుట్లూరు మండలం ఎల్లుట్ల గ్రామంలో మృతుల కుటుంబాలను మంత్రి పరామర్శించారు. వారి కుటుంబ సభ్యులకు ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల చొప్పున పరిహారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
వాళ్లకు జరిగినటువంటి నష్టాన్ని, కష్టాన్ని పూర్తి చేయలేకపోయినా ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంది అంటూ భరోసాని ఇవ్వడానికి ఈరోజు జిల్లా యంత్రాంగం మొత్తం కదిలొచ్చింది. చనిపోయిన ప్రతి ఒక్కరికి, అంటే ఇద్దరు చనిపోయిన దగ్గర 10 లక్షల రూపాయలు, ప్రతి కుటుంబానికి కూడా చనిపోయినటువంటి వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి చెక్కులు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మరి ఇంకా కొంతమంది చిన్న పిల్లలు ఉన్నారు, సో వాళ్ళకి డిగ్రీకి కూడా ప్రభుత్వం సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. మరి కొంతమంది జాబ్ కోసం కావాలన్నప్పుడు ఈ అవుట్ సోర్సింగ్ జాబ్స్ ని ఈ కుటుంబాల్లో వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది.
తెలంగాణలో చేపట్టిన సమగ్ర కుటుంబ గణన చివరి దశకు చేరుకుందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. జార్ఖండ్లో పర్యటిస్తున్న ఆయన రాంచీ నుంచి సమగ్ర కుటుంబ గణనపై దృశ్య మాధ్యమం ద్వారా ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్లకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ గణనలో సమాచార నమోదు దశ ముఖ్యమైందని, ఈ దశలో ఎలాంటి పొరపాట్లకు తావివ్వకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. గోవాలో జరుగుతున్న 55వ భారతదేశ అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో creative minds of tomorrow CMOT ఫలితాలను నిన్న వెల్లడించారు. టీమ్ గ్రీన్ నిర్మించిన గుల్లు చిత్రం ఉత్తమ చలనచిత్ర పురస్కారానికి ఎంపికైంది. ఈ బృందం 5 లక్షల నగదు బహుమతిని అందుకుంది. ఈ చిత్రంలో నటించిన పుష్పేంద్ర కుమార్ ఉత్తమ నటుడు అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా పుష్పేంద్ర స్పందిస్తూ ఇది తమకు ఒక మంచి అనుభవమని తెలిపారు. లవ్ ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ అనే చిత్రానికి విశాఖ నాయక్ ఉత్తమ నటి అవార్డును అందుకున్నారు. మిద్దె తోటల పెంపకానికి తెలంగాణ ప్రభుత్వం మహిళలకు ప్రోత్సాహకాలు అందిస్తోందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఖమ్మంలో నిర్వహించిన మిద్దె తోటల పెంపకం సదస్సులో నిన్న మంత్రి మాట్లాడుతూ పురుగు మందులు లేని కూరగాయల సాగును మిద్దె తోటల్లో చేపట్టాలని సూచించారు. ప్రస్తుతం పురుగు మందుల అవశేషాలు ఉన్న కూరగాయలతో ప్రజలు అనేక అనారోగ్యాల బారిన పడుతున్నారని చెప్పారు. మహిళలు సేంద్రియ పద్ధతుల్లో మిద్దె తోటల పెంపకాన్ని చేపట్టాలని మంత్రి సూచించారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. జీవ వైవిధ్యాన్ని పరిరక్షించడంలో కీలక పాత్ర పోషిస్తున్న పిచ్చుకల సంతతిని పెంచవలసిన అవసరముందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచించారు. పార్లమెంటు శీతాకాల సమావేశాలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వివిధ అంశాలపై పార్లమెంటు సమావేశాల్లో చర్చిస్తామని తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నాయకులు లావు శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు ఢిల్లీలో పర్యటించనున్నారు. కార్తీక మాస చివరి సోమవారం సందర్భంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.